Hi hello welcome to SASIRAM vlogs. Hi అండి అందరికీ. ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు వచ్చానండి. అదే బాలింతస్నానం అంటాం కదా, పురిటి స్నానం ఎలా చేస్తారో మా వైపు మీకు అందరికీ కూడా చూపించాలని ఒక చిన్న వీడియో చేశాను ఫ్రెండ్స్. అందరూ చూడండి. ఈ వీడియో అయితే మా చెల్లి కుమా కూతురుది. అమ్మాయి డెలివరీ అయింది, సి సెక్షన్ ఆపరేషన్ అయింది కాబట్టి తొమ్మిదో రోజు మేము పురుడు చేస్తూ ఉన్నాను అనమాట. అది ఎలా చేస్తాం మా వైపు అనేది మీకు అందరికీ కూడా చూపించాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మీ లైక్స్ షేర్స్ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తాయి ఫ్రెండ్స్. నేను ఇంక మరిన్ని వీడియోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మేము ఎలా చేస్తామో చూసేద్దామండి ఈ వీడియో ద్వారా. మా వైపు, మాది అనంతపురం జిల్లా, కర్నూలుకి దగ్గరగా ఉంటాము. చూడండి, మొదటగా బిందెలతో నీళ్ళండి. మామూలుగా అయితే ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క బిందె తీసుకొస్తారు పురిటి స్నానానికంటే. అలా బిందెకు పసుపు ముద్ద పెడతారండి. పసుపు ముద్ద పెట్టేసి బిందెలు మోసుకొని వస్తారు. ఈ బిందె నీళ్ళు వేడి నీళ్ళు అనమాట. అది మోయడానికి నాకు ఇబ్బందిగా ఉంది. మా వదిన తీసుకెళ్ళి బాత్రూంలో వేసేస్తోందనమాట. మామూలుగా పల్లెటూర్లలో అయితే బయటనే స్నానం చేపిస్తారండి మంచం మీద. కానీ మనకి అలాంటి అవకాశం ఈడ లేదు కాబట్టి టౌన్లలో మామూలుగానే పద్ధతి పాటిస్తాము. కానీ బాత్రూంల దగ్గరే స్నానం చేయించాల్సి వస్తుందండి. అంత పబ్లిక్గా చేయించరు. అమ్మాయికి ఇక్కడ తెల్లటి గుడ్డలు కట్టేసి స్నానం చేపిస్తారనమాట. స్నానం చేయించడానికి కూడా బాలింత కదండి, వేపాకు అది పసుపు కలిపి నూరి ముద్దలుగా పెట్టేసి ఉంటారు, కుండలో నిల్వ చేస్తారనమాట. ఆ బాలింతను కూడా ఎలా తీసుకెళ్తామో చూడండి. మొత్తము వేపాకు పట్టించి అమ్మాయిని కొంచెం నెమ్మదిగా తీసుకొని బయటికి వెళ్తారనమాట. స్నానం చేయించిన తర్వాత బాబుకు కూడా స్నానం చేయించిన తర్వాత పురిటి రోజు ఇలా చాటలో జొన్నలు వేస్తారండి. మా వైపు అయితే జొన్నలు వేసేసి ఒక తెల్లని పంచ గుడ్డ దాని మీద పరిచేస్తారనమాట. పరిచి బాబుకు స్నానం చేయించుంటాం కదా, తీసుకొచ్చేసి దాని మీద పడుకోబెడతారండి. ఆ చాటలో బాబుకి కుదురుగా పడుకోవడానికి అనువుగా దాన్ని తయారు చేసి పెడతాము. దాని మీద బాబుని తీసుకొచ్చి పడుకోబెడతాం తొమ్మిదో రోజు పురిటి చేసే రోజు. అలా పడుకోబెట్టిన తర్వాత బాబు చేతికి ఒక బంగారపు ఉంగరం ఇస్తారనమాట. ఎవరిదైనా సరే ఇచ్చి చేత్తో పట్టిస్తారండి. కుడి చేతిలో బంగారం పెడతారు. అలా పెట్టిన తర్వాత ఒక కాల్చిన కట్టె ఒక పళ్ళెం తీసుకొని చుట్టూ సౌండ్ చేస్తూ తిరుగుతారు ఫ్రెండ్స్. అలా మూడు మూడు సార్లు బాబు చుట్టూ సౌండ్ చేస్తూ చుట్టూతా తిరుగుతారు. ఇదంతా కూడా పురిటి స్నానం కార్యక్రమంలోదే ఫ్రెండ్స్. ఎలా చేస్తారో చూపిద్దామని మీకు కూడా నేను ఈ చిన్ని వీడియో చేస్తున్నాను. మా వైపు ఇలా చేస్తాము అని. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, ఆ విధంగానే మా ప్రాంత పద్ధతిని మీకు చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా చేసేస్తారు. మూడు సార్లు తిరిగిన తర్వాత అలాగే ఆ ప్లేట్ ఆ పళ్ళానికి కొట్టుకుంటూ బయటి దాకా వెళ్తారనమాట. బయట దాకా వెళ్ళేప్పుడు వెనక నుంచి ఒకరు ఆ తీసుకెళ్ళే ఆవిడకు నీళ్లు పోస్తారు. అలాగే నేనే తీసుకెళ్తున్నాను, నేను అమ్మమ్మని అవుతాను బాబుకి, అందుకని నా చేత చేయిస్తూ ఉన్నారు. తీసుకెళ్తారనమాట. అలా నీళ్ళు కొడతారు వీపులో, తీసుకొని బయటికి వెళ్ళేసి ఒక పక్కగా పెట్టేస్తాం. తర్వాత బాబుని తీసుకొచ్చేసి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు ఎవరైనా సరే తీసుకొచ్చింటారండి. కిసురు పూసలంట, మొలతాడు, బొట్టు, అదే కాటుక బొట్టు, ఇవన్నీ కూడా ఆ రోజు పెడతామన్నమాట. అది వజ అండి, వజ అంటాం కదా. ఇది రాత్రే తెచ్చేసి నానబెట్టి చిన్న ముక్కలుగా కట్ చేసేసి బాబుకు మెడలో దండగా వేస్తారు. అలాగే బాలింతకు కూడా మెడలో వేస్తారు ఫ్రెండ్స్. వేసి కా చేతులకు కడతారు. తర్వాత బయట కూడా ఈ పూజ ఎందుకు చేస్తారంటే, పూర్వము ప్లాసెంటా అంటాం కదండి, అదే మాయ మాయ తీసి ఒక కుండలో పెట్టి పాతి పెట్టేవాళ్ళంట నేలలో. అక్కడ రాళ్ళని దేవుళ్ళుగా భావించి పూజలు చేసేవాళ్ళనమాట. అలాగే ఇప్పుడు అవన్నీ లేదు కదండి, హాస్పిటల్స్లో డెలివరీ, సిజేరియన్ ఆపరేషన్స్, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలా పద్ధతి చేయాలనుకుంటే ఇలా ఐదు రాళ్ళు పెట్టేసి వాటికి కడిగి శుభ్రంగా బొట్లు పెట్టేస్తారండి, పెట్టి పువ్వులతోటి. అలాగే నైవేద్యం ఇంట్లో పులగము, పచ్చడి, పచ్చి పులుసు చేస్తారండి ఈరోజు. ఆ పులగం ముద్దలు, అలాగే పంచకజ్జాయము అంటారు, అంటే బొరుగులు, వివిధ రకాల ఐదు రకాలు కలిపేసినటువంటి పదార్థాలు అక్కడ పెడతారు. పెట్టి దేవుడికి అక్కడ కొబ్బరికాయ కొట్టేస్తారనమాట. తర్వాత బాలింతరాలు వచ్చి నెయ్యి తీసుకొని ఆ ఐదు రాళ్లపైన భగవంతుడిగా భావించి నెయ్యిని పోస్తూ ఒక మాట అడుగుతుంది. నెయ్యి పోస్తూ, నేటి దార నీకు ఇస్తూ ఉన్నాను, పాలధార నాకు ఇవ్వమ్మా తల్లి దేవుడా అని చెప్పేసి ప్రార్థన చేస్తారు, భగవంతుడిని వేడుకుంటారనమాట. ఆ చిన్ని నెయ్యి పోయడం కొద్దిగా మిస్ చేశాను ఫ్రెండ్స్ ఇక్కడ. కాకపోతే ఆ రాళ్లపైన నెయ్యి పోసేస్తుంది ఆ అమ్మాయి వచ్చేసి మొక్కుకుంటూ పోస్తుంది. యాక్చువల్లీ పూజ కూడా కూర్చొని చేయలేరని చెప్పేసి మేము చేస్తూ ఉన్నాం. అయితే వాళ్ళ చేత అగరబత్తీలు ముట్టించటము, కొబ్బరికాయ కొట్టించడం చేస్తారు. ఎందుకంటే సి సెక్షన్ సర్జరీ అయింది కాబట్టి పాప అంత కిందగా కూర్చోవడం ఎందుకని నేనే చేస్తున్నాను. మా చెల్లెలు కూతురు, మా చెల్లెలు లేదు, చనిపోయింది. అన్నయ్య వాళ్ళే పెంచి పెద్ద చేశారు, పెళ్ళి చేశారు. ఫస్ట్ పురుడు కూడా వాళ్ళే పోసారండి. ఆ అమ్మాయి అదృష్టము. మా అన్నయ్య చూడటం అంటే ఆ అమ్మాయి ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపిస్తూ ఉంటుంది. చాలా మటుకు ఎవరు పట్టించుకుంటారండి, తండ్రి ఉన్నా వాళ్ళు చూసుకుంటారులే అనుకుంటారు. కానీ మా అన్నయ్య మాత్రం పెంచిన ప్రేమతో అమ్మాయికి అన్నీ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే చూడండి, పాప బయటికి వచ్చిన తర్వాత అక్కడ మొక్కుతుందనమాట. అప్పుడే నెయ్యి దార పోస్తుంది. నేను చిన్న క్లిప్ మిస్ చేశాను. తర్వాత గంగని పూజిస్తాం. కిందికి వెళ్ళాలి ఎక్కడైనా బావి దగ్గర కానీ అక్కడ, కాకపోతే వెళ్ళడానికి అవకాశం లేక మేము ఇక్కడే ట్యాప్ కుళాయి దగ్గరనే పూజ చేయిస్తూ ఉన్నాం. అక్కడే గంగమ్మ తల్లి అంటే అక్కడి నుంచి నీరు వస్తుంది కాబట్టి మేము ట్యాప్ దగ్గర పూజ చేయిస్తూ ఉన్నాం అమ్మాయి చేత కూడా. అమ్మాయి కూడా పసుపు కుంకాలు పెట్టేసి అమ్మ గంగమ్మ తల్లి చల్లగా చూడమని చెప్పేసి ఈ రోజుతో నేను అంటే అంతవరకు కూడా బాలింతని ఏ వస్తువులు ముట్టుకొని ఇవ్వరండి ఇంట్లో ఏది కూడా. ముఖ్యంగా అయితే మా వైపు అయితే చాటలు పరకలు ఇంట్లో కిచెన్లోకి రావడం ఇలాంటివన్నీ ఏవి చెయ్యరు కదా. ఈరోజు పూజ చేసిన తర్వాత చిన్నగా లోపలికి అంతా కూడా తిరగచ్చు, లేదంటే ఒక వైపే ఉంటారనమాట, ఒక పక్కగా ఉంటారు. అందుకని చెప్పేసి ఈ పూజ చేయిస్తారు. చేసి గంగని తీసుకొని ఇంట్లోకి వెళ్తారనమాట. గంగా ఒక బిందెడు నీళ్ళు మోస్తారు, కానీ అమ్మాయి సో చిన్న చెంబుతోటే తీసుకొని వెళ్ళమని చెప్తున్నాం, ఎందుకంటే బరువులు మొయ్యకూడదు కదా ఇప్పుడే అని చెప్పేసి తనే తీసుకెళ్ళాలన్నమాట. ఆ చెంబు పట్టేసుకొని ఆ చెంబుడి నీళ్ళు తల మీద పెట్టుకొని వెనక వైపు నుంచి ఇంట్లోకి అందిస్తుంది. ఇంట్లో లోపల నుంచి ఒకరు తీసుకుంటారనమాట. ఇది పద్ధతి అండి మా వైపు అయితే. ఇలా తీసుకొని ఆ నీళ్ళని వెనక వైపు నుంచి ఇచ్చేస్తుంది అనమాట. ఇచ్చి తను కూడా లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత అత్తగారి వాళ్ళు బాలింత కోసం తీసుకొచ్చిన వస్తువులన్నీ కూడా పెట్టి పసుపు కుంకాలు పెట్టి ఇచ్చేస్తారు. అలాగా వాళ్ళు తెచ్చినవన్నీ మేము చూసేసి ఒక పళ్ళెంలో పెట్టేసి ఇస్తున్నాం ఫ్రెండ్. బియ్యం తెస్తారు, ఒక చీర, రవిక గుడ్డ, తర్వాత బాలింత కోసం అని చెప్పేసి నెయ్యి తీసుకొస్తారు ఫ్రెండ్స్. నెయ్యి మంచి నెయ్యి తీసుకొస్తారు. నెయ్యి బాగా పెట్టాలంటారు కదా, అందుకోసమని నెయ్యి తెచ్చినారు. తర్వాత రవ్వ అండి, గోధుమ నూక అంటాం కదా, గోధుమ నూక బెల్లము. ఎందుకంటే మా వైపు గంజిలాగా కాస్తారు ఫ్రెండ్స్ బాలింతలకు. గంజి కాసి అందులోకి వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువగా వలిచేసి వేసేస్తారు, ఉడుకుతాయి అన్నమాట అవి కూడా. వెల్లుల్లిపాయతో పాటు తినాల, బాగా పాలు పడతాయి అని చెప్తారు. అలాగే బాలింత వస్తువులు అండి అవి, పొడులు ఇవి కలుపుకొని ఉదయాన్నే కొద్ది కొద్దిగా తీసుకుంటారు, నేతితో కానీ లేదంటే ఉట్టిగానే తీ ఒక స్పూన్ కలుపుకొని వాటర్ తాగేస్తారనమాట. తర్వాత ఇవన్నీ కూడా అమ్మాయికి వాళ్ళే అందించాలి. ఇక్కడ వాళ్ళ చేతితో ఇచ్చేస్తారనమాట. అమ్మాయి ఫస్ట్ ఆ అమ్మాయికి అత్తగారింటి వాళ్ళు పసుపు కుంకాలు ఇచ్చిన తర్వాత ఎవరైనా చూడటానికి వెళ్ళిన వాళ్ళు కూడా పసుపు కుంకాలు తీసుకొని వెళ్ళి ఇస్తారు. మొదటగా అయితే అత్తగారింటి వాళ్ళే ఇవ్వాలి. ఇది అండి ఇక్కడ పద్ధతి. అన్నీ పెట్టాము, అన్నీ చూపించేసి మా వదిన వచ్చేసి ఆ అమ్మాయికి అందజేస్తున్నారు. అంతే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం, బాయ్.